So love and relationships గురించి NRI entertainments new release దాన్ని ఎక్స్పెక్ట్ చేసింది అంతే.
NRI entertainments వాళ్ళ హనీమూన్ ఎక్స్ప్రెస్, వెరీ హ్యాపీ. వాళ్ళ పోస్టర్ రిలీజ్ చేస్తున్నాను, నా చేతుల మీదుగా చేశారు. అండ్ బాలా నాకు ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో పరిచయం. He was with us at Annapurna College. His vast experience in film making and film technique is very very valuable. And మా స్టూడెంట్స్కి అది ఆయన he's given it to us, he shared it with us, with our students when he was with Annapurna College. It's looks like చూసినగానే, పోస్టర్ చూసిన తర్వాత, బాలా కథ చెప్పిన తర్వాత, sweet wonderful love story, and I wish them all the best. Chaitanya, Hebah Patel and Suhasini గారును, అలాగే భరణి గారు కూడా ఉన్నారు ఈ సినిమాలో. ఇంకా చాలా మంది ఉన్నారు. అండ్ కళ్యాణ్ మలిక్ గారి మ్యూజిక్, అనురాగ్ కులకర్ణి సాంగ్ ఒకటి విన్నాను నేను, and that was so melodious and romantic, and I wish this movie to be a super success, Bala.
As a film maker, ఒక ఫిల్మ్ మనం అనుకున్న తర్వాత దాన్ని అన్ని రకాల హర్డిల్స్ దాటి చివరికి తయారు చేసి ఫస్ట్ కాపీ చూసుకోవడం ఒక అచీవ్మెంట్ అయితే, దాన్ని ప్రమోషన్ మొదలు పెట్టడం ఇంకో పెద్ద అచీవ్మెంట్. దానికి మా బ్రదర్ నాగార్జున గారు, అన్నగారు, కింగ్ మీ అందరికీ. సో ఆయన సపోర్ట్ ఉండటం నిజంగా అదృష్టం. And one more thing is, when I worked in Annapurna College of Film and Media as a dean of academics, నేను హాలీవుడ్లో ట్రైన్ అయినా, యుఎస్ ఇంగ్లీష్ ఫిల్మ్స్ చేసినా కూడా తెలుగు సినిమా ఎప్పటికైనా చేద్దామని ఉండేది. కానీ భయపడేవాడిని అక్కడ ఉండి, మనకి ఇక్కడ సర్కిల్ లేదు, అసలు ఎవరికి తెలియదు కదా అని. అమల గారు నన్ను ఇండియా పిలిపించి 3 ఇయర్స్ డీన్ గా పెట్టడంతో నాకు తెలుగు సినిమా చేయాల్సిన ధైర్యం కలిగింది. చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. అండ్ చైతన్య గారు, ఇప్పుడు కీడాకోలా హిట్ అయింది మార్కెట్లో. చైతన్య గారు has been wonderful person and I been looking forward to working with him ever since 30 Weds 21 series నుంచి. So thank you so much, Nag sir, for launching us and our poster. Thank you very much, and I hope we will have good times.
Thank you, Nag sir. Seeing you like this itself is a surreal experience. I'm short of words, but been a huge fan. మీలా ఇట్లా చిన్నప్పుడే హెయిర్ పెంచుకునేవాడిని. <laughs> I used to cut your pictures from paper and homework book లో I used to stick them all. <laughs> But this a very surreal experience, sir. Honeymoon Express మీ చేతుల మీద రిలీజ్ అవ్వడము మాటల్లో చెప్పుకోలేను. Thank you, sir. Thank you, Nag sir. I cinema hit అయిన తర్వాత మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మీ బ్లెస్సింగ్స్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, sir. Thank you, sir.